Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చూచినట్లయితే చక్కని విషయాలు. ప్రతి ఒక్కరూ కూడా హెచ్చించబడాలి. నా పొరుగువారి కంటే, నా స్నేహితుల కంటే, నా బంధువుల కంటే, నా తోబుట్టువుల కంటే నేను ఒక హెచ్చైన స్థితిలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటాం కదా. కోరుకోవడం మంచిదే. అయితే ఎప్పుడు మనం హెచ్చించబడతాం అని మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా ఇక్కడి వాక్యము ఈ విధంగా తెలియచేయబడుతూ ఉంది. చిన్నపిల్లల చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటవాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకుని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఎంత చక్కని మాట చూడండి ఇక్కడ. చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి. ఈ దినాల్లో చిన్ని పిల్లలు కూడా పెద్దవారికి లోబడ్డం అనేది జరగట్లేదు. ఎంత నచ్చ చెప్పినా వాళ్ళ ఇష్టాన్ని వాళ్ళు నెరవేర్చుకోవడానికి చూస్తూ ఉన్నారు తప్ప, పెద్దవాళ్ళు చెప్పారు ఇది మనకి క్షేమకరము అనే విషయాన్ని గ్రహించలేకపోతూ ఉన్నారు. అందుకనే వాక్యం చెప్తూ ఉంది, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరు హెచ్చింపబడాలని అనుకుంటూ ఉన్నారు కదా. సో మీరు ఆశీర్వదింపబడాలని, దేవుని యొక్క కృప అనుగ్రహము పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారు కదా. సో అలా మీరు ఆ ఆశ మీకున్నప్పుడు మీరు చేయవలసిన పని ఏంటి అంటే పెద్దలకు లోబడి ఉండాలి. ఎదుటివాని ఎడల దీన మనసు అని వస్త్రం ధరించుకోవాలి. సహజంగా లోకంలో ఎలా ఉంది అంటే, వాళ్ళకంటే నేను ఏమన్నా తక్కువ, నేను అన్నిటిలోనే ఎక్కువే, వాళ్ళ వాళ్ళ మా ఇల్లు వాళ్ళ ఇంటికంటే ఇంకా చాలా బాగుంటుంది, లేదంటే మా బిడ్డల్ని ఇంకా పెద్ద స్కూల్లో మేము చదివిస్తూ ఉన్నాం. సో ఇలాగ అన్నిటినీ కూడా హెచ్చు తగ్గులు చూచుకుంటూ నాకేం తక్కువ, నేను వాళ్ళకంటే ఎక్కువే అన్న ఆలోచనే మనకుండి, ఎక్కువే అని వచ్చిన దానిలో గర్వము, అహంకారము అవన్నీ కూడా మనకి ఎక్కువైపోతూ ఉన్నాయి.
అందుకని ప్రభువు ఏమంటున్నాడంటే, ఆ గర్వానికి ముందు నాశనానికి నడు నాశనానికి ముందు గర్వం నడుస్తుందని వాక్యం ఉంది. సో మనం నాశనం అయిపోవడం దేవునికి ఇష్టం లేదు. దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లాలని, అత్యధికమైన కృపతో నింపాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అందుకని ఆయన చెప్తున్న మాట ఏంటి అంటే, పెద్దలకు లోబడి ఉండండి, ఎదుటివాని ఎడల దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోండి. వాళ్ళు మీకంటే ఒకవేళ తక్కువే అయి ఉండొచ్చు, కానీ వారి ఎడల మీరు తగ్గించుకుని దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకుని ఉండండి. ఆ దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకుని ఆ ధరించుకోవడం వల్ల మిమ్మల్ని మీరు అలంకరించుకుంటూ ఉన్నారన్నమాట. మీ అలంకారము అంటే కొన్ని ఆ కాసులు విలువైన ఆ బంగారముతో అలంచ అలంకరించబడడం కాదు, కానీ ఇక్కడ ఆయన చెప్పేది దీన మనస్సు అనే అలంకారమును ధరించుకోండి, అది మీకు ఎంతో సొగసైనదనమాట. సో అంచేత ఆయన చెప్తూ ఉన్నారు, దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకుని ఆ ధరి ఆ ధరించటం వలన మీరు అలంకరించుకుంటూ ఉన్నారు. ఎప్పుడైతే దీన మనస్సు అనే దాన్ని మీరు అలంకరించుకుంటూ ఉంటారో దేవుడు ఏం చేస్తాడంట, అహంకారులను ఎదిరిస్తూ ఉంటాడు. తగ్గించుకుని దీనత్వంతో ఉన్న మీకు ఆయన కృపను అనుగ్రహిస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కృప మనం పొందదగినది కాదు. ఆ కృపను పొందుకునేటంత అర్హత మనకు లేదు. కానీ దేవుడు మీ ఎడల కృప చూపిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకున్నారు కాబట్టి, అలంకరించుకున్నారు కాబట్టి, వారు మీకంటే తక్కువైన వారైనప్పటికీ మీరు మీరు అనుకుంటున్నట్లుగా వాళ్ళు మీకంటే తక్కువ అయితే ఎక్కువ అయినప్పటికీ మీరు దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకుని మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే మిమ్మల్ని హెచ్చించడానికి అహంకారులను ఎదిరించి దేవుడు తన కృపను మీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆమేన్. ఆయన కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. అహంకారులు వారిని ఎదిరించి మీరు మాట్లాడలేరు, మీరు చేయలేరు. వారిని ఆయనే ఎదిరించి మీకు ఆయన కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ఆయనకు స్తుతులు చెల్లిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, నీవు గొప్ప దేవుడివి, నీవు కృప కలిగిన దేవుడివి, కనికరింగల దేవుడివి. నాయన, మేము ఎప్పుడైతే తండ్రి మేము ఎదుటివానికి పెద్దలకు లోబడి ఉండి ఎదుటివాని ఎడల దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకుని అలంకరించుకున్నప్పుడు ప్రభువా, అహంకారులను ఎదిరించి దీనుల పట్ల ఎంతో కృపను చూపిస్తూ ఉన్నవారా మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. Thank you daddy. దీన మనస్సు అనే వస్త్రం ధరించుకునే ఆ కృప మీరు వారికి ఇచ్చినప్పుడు తండ్రి, మీరు అహంకారులను ఎదిరించి దీనుల పట్ల కృపను మీరు చూపిస్తూ ఉన్నారు. ఈ కృపకు వారు అర్హులుగా ఉన్న ఉన్నట్లుగా నాయన ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలో తండ్రి, అహంకారం మమ్మల్ని నాశనానికి నడిపిస్తూ ఉంది, దీనత్వం మమ్మల్ని అత్యధికమైన కృపకు పాత్రులుగా చేస్తూ ఉంది. కాబట్టి అట్టి కృపను వీరికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని, ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీ కృప నుంచి ఉన్నారు, మీ ఆశీర్వాదం ఉంచి ఉన్నారు. ఎవరైతే దుఃఖములో, వేదనలో, నష్టాలలో ప్రభువ ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో వారి పట్ల మీరు కృప చూపిస్తూ ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఇది మీకు ఆశీర్వాదకరంగా ఉంది కదా, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుడు మిమ్మును మీ కుటుంబమును అత్యధికంగా ఆశీర్వదించి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.